హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం 24వ అధ్యాయం. ఆత్రి ఇట్లు పలికెను: అగస్త్య మునీంద్ర, నీకు కార్తీక వ్రతమందును హరిభక్తి ఎందును ఆసక్తి ఉన్నది కాన కార్తీక మహత్యమును చెప్పెదను వినుము. సావధానముగా విన్నయెడల పాపములు నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలమును ఇచ్చును. అన్ని ద్వాదశులలో అధిక ఫలము ఇచ్చునది. సమస్త యజ్ఞములను చేసిన ఫలమును హరిబోధనియగు ద్వాదశి ఇచ్చును. ఇదీగాక ఈ ద్వాదశి హరియందును ఏకాదశి అందును భక్తినిచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణముల కంటే అధిక పుణ్యప్రదం. ఏకాదశి కంటే 100 రెట్లు ఎక్కువైనది. సమస్త పుణ్యమును ఇచ్చునది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లగును. ద్వాదశి పుణ్యదినము గనక కొంచెముగానున్నను పారణకు ఉపయోగించవలెను. కానీ ద్వాదశిని విడిచి పారణ చెయ్యకూడదు. ఇతర నియములన్నిటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలెను. కానీ పుణ్యమును గోరువారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశి యందు ఉపవాసము ఆచరించి మరునాడు ద్వాదశి కాలము అతిక్రమించక భోజనము చేయవలెను. ఉపవాసము ఉండి మరువనాడు ద్వాదశి భోజనం చేయుట పారణ అనబడును. ఈ విషయమును తెలిసే పూర్వమందు పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడువలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నము భుజించుట పారణ అనబడును. అంతలో దూర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమును వంక చేత భోజనమును యాచించెను. అంబరీషుడు సరేనని ద్వాదశ పారణకు దుర్వాసుని రమ్మనెను. దుర్వాసుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పంగా ఉండెను. దుర్వాసుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడు ఇట్లు విచారపడసాగెను: ఈ దుర్వాసనుడు మునిశ్రేష్ఠుడు, పారణ వరకు అంగీకరింపబడినాడు, ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన యెడల కోపించి అగ్నితో సమానుడేయమని ముని శాపమిచ్చును కనుక ఇప్పుడు ఏది కుశలమో? ఉపవాసముందెట్లు ఏకాదశిని విడివరాదో అట్లే పారణయమందును ద్వాదశిని విడివరాదు. ద్వాదశిని విడిచిన యెడల హరిభక్తిని విడిచిన వాడగుదును. ఏకాదశి నాడు ఉపవాసము చెయ్యక ఏ దోషమునకు పాత్రుడగుదునో ద్వాదశిని విడిచిన యెడల అట్టి దోషమే సంభవించును. ఇది కాక ద్వాదశి పారణ అతిక్రమణముగా 12 ఉపవాసముల ఫలము పోగొట్టును. కాన ద్వాదశిని విద్వాంసుడు విడవకూడదు. హరివాసరం పుణ్యదినముగాన విద్వాంసుడు విడువరాదు. దానిని విడిచినని పురుషునకు పుణ్యము సంచయము చేకూరదు. అనేక జన్మములందు చేసిన పుణ్యము హరివాసరమును విడిచిన యెడల నశించును. అందువలన కలిగిడే పాతకములకు నివృత్తి లేదు. ఒక్క ద్వాదశి అయినను విడవకూడదు. దీనికి ప్రతీకారము లేదు. అనేక వ్యాఖ్యలతో పనిచేయుచున్నది. ఇది నిజం. హరివాసరమును విడిచిన యెడల హరిభక్తి హరిభక్తిని విడిచుట యందు నాకు మహాభయమున్నది. కాబట్టి ఇటు సంకటముందు హరిభక్తిని విడిచుట కంటే పారణమే ముఖ్యం. బ్రాహ్మణ శాపం వలన నాకేమీ భయము లేదు. శాపము వలన కల్పాంతం దుఃఖము రానేము. ద్వాదశిని విడిచినచో హరివాసరం ఏకాదశులు విడువబడిన వాడగును. హరివాసరమును విడిచినడల హరిభక్తి లోపించును. కనుక హరిభక్తిని విడిచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెము మంచిది. కాబట్టి హరిభక్తికి లోపం తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశి హరివాసరమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుట మంచిది. అట్లైన యెడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడు ఇట్లు మంచి మనస్సుతో నిశ్చయించుకుని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లని అడిగాను. ఓ బ్రాహ్మణోత్తములారా, వినుడు. దుర్వాసుడు భోజనముకు వచ్చేదనని నేను అంగీకరించేదని. ఇప్పటికీ రాలేదు. ద్వాదశి పోవుచున్నది కనుక బ్రాహ్మణుని కంటే పూర్వమే భోజనము చేసినందున బ్రాహ్మణ తిక్రమణం ద్వాదశిలోనే పారాయణ చేయకపోతే ద్వాదశ తిక్రమణం కలుగును. కనుక మీరు బలాబలములను విచారించి రెండింటిలోనూ ఏది యుక్తమో చెప్పుడుమని అడిగాను. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్క అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్క గౌరవ ఫలములను విచారించి ఇట్లనిరి. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి: సమస్త భూతముల యందును అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్యభోజ్య చోప్యలోహ్య రూపమైన అన్నమును భుజించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులకు అన్నమును గోరెడి ఆకలి కలుగుచుండెను. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్నిని సంతాపన చేయుటకై క్షుతిపాసలు అనబడును. కాబట్టి ప్రాణసహితంగా అగ్ని సర్వాసుర పూజితుడగుచున్నాడు. కాబట్టి ఈ సర్వభూతములందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రుని గాని చండాలు గాని విడిచి భుజించరాదు. సాక్షాత్ సువర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసినది ఏమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని భుజించరాదని చెప్పవలసినది ఏమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన యెడల బ్రాహ్మణ అవమానం అగును. బ్రాహ్మణ అవమానం చేత ఆయువు, ఐశ్వర్యం, కీర్తి, ధర్మం ఇవన్నీ నశించును. ఇది ఏమి అది ఏమి మనస్సులో ఉండే కోరిక అనగా సంకల్పితమంతయు నశించును. బ్రాహ్మణులందరూ సర్వ ముందుండడి దేవతలయే అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుట చేత అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దుర్వాసుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పున్నది ఏమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చెయ్యకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణుకును ద్వాదశి పారణ వచ్చేదని చెప్పి సమయానికి రాకుండా అన్యాయమై ఉన్నది. ద్వాదశి పారణ విడిచిపెట్టన ఏకాదశి ఉపవాసమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తం లేదు. బ్రాహ్మణ వజ్ఞకు ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి ఈ రెండును సమానములుగా ఉన్నవి. రెండు గురుతత్వం లఘుతత్వం మాకు కనిపించడం లేదు. ద్వాదశి కాలమందు పారణ చెయ్యనుడలా హరిభక్తి రూపించును. పారణ చేసిన దుర్వాసుడు శపించును. ఎట్లైనను అనర్థం రాక తప్పదు. అది కొద్ది కాదు, గొప్ప కీడు కలుగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇట్లు న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇట్లనిరి. హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం 24వ అధ్యాయం సంపూర్ణం.